ఏంటి నా కోసం ఇలా లాడ్జికి వెళ్ళిపోతే ఎలా? ఈవిడ నా భార్య అండి. జడ్జి గారు, don't think otherwise. మీకు ఇంతకు ముందు చెప్పాను కదా నాకు ఇది ఉన్న భార్య ఉందని, ఆవిడే ఈవిడ.
మరి
ఎందుకు లాడ్జికి వెళ్ళిందని అడగబోతున్నారు కదా, అది చెప్తాను. అది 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 అది
అనయ్య, ఈ సమయంలో మీరు ఫ్యామిలీ విషయాలు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే ఎలా? మన పరువు బజార్కే కదా. అసలు ఇది దాచే పరిస్థితి కూడా కాదు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఆ రోజు మీరు వదిన గారితో గొడవపడి లాడ్జికెళ్ళి ఉన్నారా లేదా?
లేనా ఉన్నానా?
ఉండి లేరనిపించారు.
అవును, అనిపించాను అనిపించాను.
అప్పటి నుంచి ఏ రోజైనా మా అన్నగారి ఇంటికి లేటుగా వెళ్తే కోపంతో మా వదిన గారు లాడ్జికి వెళ్ళడం మొదలు పెట్టారు. ఆయన ఆయన పోలీస్ పోలీసులకు దొరికిపోయి మా అన్నగారి పరువు తీశారు. మీ అనుమతి లేకుండా మీ ఫ్యామిలీ విషయాలు మొత్తం చెప్పేశాను. I'm very sorry అన్నయ్య. నేనేమైనా తప్పు చేశానా సార్?
లేదయ్యా, నేల నుంచి బయటపడడానికి నిజం చెప్పడం చట్టరీత్యా తప్పు కాదు. అల్లుడు, చాలా మంచి పని చేసావయ్యా. దీంతో నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది
సార్.
నువ్వు చాలా ముదిరిపోయావురా.
ఎంతైనా మీ శిష్యుని కదా.
వెళ్ళొస్తాను సార్.
ఆ మంచిది
సార్. ఒక్క నిమిషం. ఏమండి,
ఇంకెప్పుడు లాడ్జికి వెళ్ళను అని చెప్పబోతుందండి.
ఇంకెప్పుడు ఏ లాడ్జిలో దొరికినా పట్టుకోవద్దని చెప్పండి.
చెప్పు
చెప్పండి.
ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కదా, అలాగే అని చెప్పి పంపించాను.
Okay sir.
రాజీ, మా అన్నయ్య వదిన రా, ఆశీర్వాదం తీసుకో.
బాలేదు డాడీ.
పోనీ ఇది బాగుందా?
అంత బాలేదు డాడీ.
ఇరవై ఐదు కాసులు ఉంటుంది. బాగాలేదంటావేంటి? జడ్జి గారి కూతురువి, స్టేటస్లు బట్టి నగలేసుకోవాలి.
మీరు స్టేటస్ చూస్తారు, మేము టేస్ట్ చూస్తాం. వేసుకునేదాన్ని నేను, నాకు నచ్చాలి కదా డాడీ.
సరే సరే సరే.
ఇది బాగుంది చూడండి.
ఏది?
నాన్నగారు చూసిందే బాగుందమ్మా. పోనీలే, నీ మాట ఎందుకు కాదనాలి. అది ఇది పక్క పక్కన పెట్టి చూడు.
ఇదే బాగుంది మమ్మీ.
ఇదే నచ్చిందా? సరే, నీ ఇష్టం. ఎక్స్క్యూజ్ మీ, మీ wedding cards.
I'm so sorry అండి.
పెళ్లి మీదేనా?
అందుకే కదండి ఆనందంలో ఏం పడేసుకుంటున్నానో తెలియటం లేదు. బై the by, ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి.
నువ్వు చెప్పమ్మా.
ఇది.
Thanks అండి, నాకు నచ్చింది మీకు నచ్చింది.
యంగ్ జనరేషను.
నా పెళ్ళైన వెంటనే నేను మీ ఇంటికి వస్తాను.
దేనికి?
మీ దగ్గర చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి. మీ చీర కట్టు చాలా బాగుందండి.
Thanks.
Daddy pen. ఈలోగా నా పెళ్ళికి మీరు రావాలి. మీ పేరు?
సంధ్య.
చాలా మంచి పేరమ్మా.
Thanks.
మీరు తప్పకుండా మా పెళ్ళికి రావాలి.
ఓకే, అయితే కోచింగ్ ఎప్పుడు వస్తున్నారు?
ఏ కోచింగ్?
అదే చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి.
నమస్కారం అండి.
నమస్తే
సుబ్బు.
శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావంటరా?
ఎందుకు అన్నయ్య, నాకు ఇంకా భయంగా ఉంది.
భయం ఎందుకు, హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే?
అది కాదన్నయ్య, ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే నన్ను చూస్తే
వస్తే ఆపుతావా? నోరు తెరిస్తే చాలు అపశకునం మాటలు. నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు.
అవునన్నయ్య, వదినకి ఏం చెప్పొచ్చా?
వదినికా? వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు, విజయవాడలో ఉన్నాం. మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పి వచ్చేసాను, నమ్మేసింది.
అన్నయ్య, ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మానేసావుగా.
నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు, నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను. అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా.
Thank you, thank you very. అన్నయ్య ఒకసారి చూడు, వచ్చే ఆవిడ వదినలా ఉందే.
వదిన లాగా ఏంటి వదినే, ఇది ఇక్కడికి వచ్చేసిందేంటి?
అయ్యో ఎంత అభిమానం, పిలవకపోయినా పెళ్ళికొచ్చింది వదినా.
చూసిందంటే కొంపలు అంటుకుపోతాయి.
అవును కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
తెలియకుండా మేనేజ్ చేద్దాం. నువ్వు అటు వెళ్ళిపో, నేను ఇటు వెళ్ళిపోతాను. వెళ్ళిపో.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta.
Hi
hi, పెళ్లికి వచ్చినందుకు చాలా thanks అండి.
అభిమానంతో పిలిస్తే రాకుండా ఉంటానా?
రాజీ, పదవి రెడీ అవ్వాలి, మీరు కూర్చోండి.
అలాగే.
Madam cool drink.
No thanks.
ఏయ్ కూల్ డ్రింక్స్.
ఏ ఆగు, కూల్ డ్రింక్స్ అంత ఎత్తునుంటే నిచ్చినేసుకుని తీసుకోవాలా? కిందికి దించు.
అక్కడ ఇస్తున్నారుగా, వెళ్ళి తీసుకో.
కాదు కాదు, నాకు ఇదే కావాలి. దించు కిందికి.
అక్కడ ఇస్తున్నారుగా.
దించమంటుంటే.
అది
కూల్ డ్రింక్ అడుగుతుంది కదయ్యా, దింపు.
దింపొచ్చు కానీ.
దింపయ్యా, దించవే.
తప్పదా?
తప్పదు.
సరే తీసుకోమ్మా.
సుబ్బు
వదినా, what a pleasant surprise.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
కూల్ డ్రింక్స్ తీసుకో వదినా.
అది సరే, ఈ పెళ్లి కొడుకు గెటప్ ఏంటి?
ఓ ఓ ఇదా, పెళ్లి కొడుకు నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వాడు ఏం చేస్తే నేను అదే చేస్తాను. వాడు పెళ్లి కొడుకు డ్రెస్ వేసుకున్నాడు, నేను వేసుకున్నాను.
తాళి మాత్రం ఒకళ్ళే కట్టండి, లేకపోతే బాగోదు. ఇంతకీ తిలోతం ఎక్కడ?
తిల్లు తిల్లు she's she's pregnant. పుట్టింటికి పంపించాను.
Wow, congratulations.
Thank you, thank you, thank you very much. Thanks a lot.
మీకు ఏ కూల్ డ్రింక్ కావాలండి?
Maaza. Thank you.
Subbu.
నమస్కారం అండి గోస్వామి గారు.
నమస్తే.
మా కోరిక మన్నించి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఇందులో నాదే ఉందండి, పది మంది ఎక్కడుంటే అక్కడికి వెళ్తాను, ఫ్రీ పబ్లిసిటీ కదా.
అల్లుడు గారు, అల్లుడు గారు రండి.
వస్తున్నా. ఏం మావగారు
మీరు? ఏమిటి మీకు ముందే తెలుసా?
బాగా తెలుసు.
అయితే మాట్లాడుతూ ఉండండి. అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి.
అలాగే.
వేరా
రండి, కూర్చోండి.
నమస్కారం.
బాబు, నాకు తెలవక అడుగుతాను, ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా, అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను?
ఏమండి, ఎన్టీఆర్ అందరికి అన్నైనా చంద్రబాబు నాయుడుకి ఏమవుతాడు?
మామ
కదా. మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలవకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి?
అల్లుడనే పిలుస్తాడేవయ్యా, నిన్ను అల్లుడని అలాగని.
మేన అల్లుడిని.
ఆ బుగ్గన చొక్కేంటి?
బ్యూటీ స్పాట్, మోడర్న్ స్టైల్.
నుదుటి మీద బొట్టు, ఏం అర్థం కాలేదా గందరగోళం.
సరేగానే ఓ చిన్న పని ఉంది, ఇప్పుడు వచ్చేస్తాను.
ఆగు, అసలు సమస్య చెప్పనే. నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకున్నావు చూడు, ఆ పిల్ల మంచిది కాదు.
ఆ పిల్ల మంచిది కాదట.
ఆ పిల్ల మంచిది కాదంట.
ఆ పిల్ల మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
మంచిది కాదా? ఇదిగా అబ్బాయి, ఆ పెళ్లి కూతురు ఉంది చూడు, మంచిది కాదంట.
ఏదో పెద్దోడు కదా పెళ్లికి పిలిస్తే నా కూతురే మంచిది అంటావా? చంపేస్తారు రై, చంపేస్తారు రై.
ఆగండి బాబు.
మర్యాదగా నోరు మూసి కూర్చో, లేదా బయటికి వెళ్ళిపో.
ఆగండి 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 బాబు, బాబు ఆగండి. దండం బాబు.
అఘోరించారే
బాబు, గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దండంరా బాబు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నాకేం జనాభా లెక్కల ఇంటికి రండి.
వేళాకోళమా? పెళ్లికొచ్చింది ఇలా బాత్రూంలోకి చూడటానికా?
అయ్య బాబోయ్, ఇది లేడీస్ బాత్రూమా? మాకు తెలియదండి. అయ్య బాబోయ్.
చూస్తుంటే పెద్ద మనిషిలో ఉన్నావు, ఏంటి పని?
అబ్బా, అబ్బా, ఏ- ఏ- చూడలేదండి ఏదో.
ఏమయ్యా, కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? చూస్తుంటే చదువుకునే వాళ్ళు ఉన్నావు, కనిపించట్లే? లేడీస్ బాత్రూమ్ లో దూరొచ్చా?
ఆగండి, ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు? ముందు అక్కడేం రాసిందో చూడండి.
టాయిలెట్.
ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా, లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా, అందుకే కామన్ గా వెళ్ళిపోయారు.
ఆ, అంతే అంతే అంతే. ఏమైనా నీకు అసలు బుద్ధి ఉందా? టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా? ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి, అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి. అంతేగాని ముందు ఆ పని చూడండి. నెల.
అలాగేనండి.
సారీ అండి, సారీ. నీ బోర్డు సారీ ఎవరికి అక్కర్లేదు, ఎలవయా. చిచి, ఈ అవమానం నేను భరించలేను. ఈ పెళ్లి వద్దు, ఏమొద్దు, మరి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
అవును, మీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా.
ఆ, ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చేశారు.
మీరు చెప్పింది నిశ్చితార్థం, కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి.
ఆ, నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట. ఆ ఫోన్ లో సరిగ్గా వినపడలేదు.
ఓహో.
అవును, ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు నీకెలా తెలుసు?
ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది.
మా కర్మ కాలింది.
ఆ
ఆ, అది నాకు ఇక్కడ అవమానం జరిగింది, మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది?
అవమానం కంటే అక్షింతలు ఎక్కువ అంటే నీకు?
ఆ, తాళి కడుతున్నారు రండి.
నేను చెప్పేది నువ్వే, అవమానం జరిగింది నాకు.
అయ్యో అల్లుడు గారు, నాకు పెళ్ళైపోయింది. ఏంటండి?
అబ్బా, కాదు కాదు, రష్గా ఉంది, ఇక్కడి నుంచి చూసేద్దాం అంటున్నాను.
దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఆ, నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే.
ఏంటి?
ఆ, దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట, షార్ట్ సైట్. ఇక్కడ నుంచి చూసేద్దాం.
సరే, మీరు ఇక్కడే ఉండి చూడండి. నేను అక్షంతలేసి ఏమైందండి?
అది కాదు, నేను చెప్పేది. గుండె నొప్పి. హార్ట్ అటాక్.
ఒకే ఒక నిమిషం, అక్షంతలేసి వచ్చేస్తాను.
ఇదిగో, మొగుడు చావు బతుకులో ఉంటే అక్షంతలు అంటే ఏంటి? ఆ, మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు.
సరే.
అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళు, లేకపోతే హార్ట్ అటాక్ ఎక్కువ అయిపోద్ది.
పదండి.
ఆ, అమ్మా.
జాగ్రత్త.
ఏమిటి ప్రాబ్లం?
కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి.
అడ్డంగానా నిలువుగానా? అరే స్టడీగానే ఉన్నాయిగా.
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్.
భూమి గుండ్రంగా తిరుగుతోందని తెలియకుండానే ఎంబీబీ చదివానంటావా? అయినా ఈ రిపోర్ట్లో ఏం లేదయ్యా.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఏం లేవని చెప్పడానికి. అయినా నీకు బీపీ, టెన్షన్, షుగర్, బెల్లం, మిరపకాయలు, చింతపండు ఏం లేవయ్యా.
అంతకుముందు కిరాణా కొట్లో పనిచేశారండి మీరు? ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అది
రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్, ప్లేస్ మారిస్తే బాగుంటుంది అనుకుంటా. ఏమంటారు?
నేననడానికి ఏముంది, మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి.
ఇప్పుడు కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్, కాశ్మీర్, కులు ఈ ఐదేళ్లలో ఒకటి పట్టుకోండి.
ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం? ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా.
ఆయన వల్ల కదా, నువ్వు పట్టుకోవే. Kodaikanal.
Room number one zero two sir.
Okay, thank you very much.
Welcome sir.
Sandhya, నువ్వు రూమ్కి వెళ్ళు.
మరి మీరు?
నేను ఫోన్ చేసి వస్తాను.
త్వరగా వచ్చేయండి.
Excuse me, take my wife to the.
నేను తెలుగుండే సార్.
నా భార్యను రూమ్కి తీసుకెళ్ళు.
చాలా బాగున్నారు.
What what?
అబ్బే I mean pair pair పేరు చాలా బాగున్నారు అన్నాను.
తీసుకెళ్ళు.
రండమ్మా.
హలో సుబ్బయ్యనా?
అవునన్నయ్య, నేనే.
మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశాం. <laughs> నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యను తీసుకుని కొడైకెనాల్ వచ్చాను.
Thanks అన్నయ్య. ఏ ఊరు?
కొడైకెనాల్.
అయితే మీరు వెళ్ళదు, వచ్చారు. నేను కొడైకెనాల్లోనే ఉన్నాను.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ షెరటాన్.
షెరటాన్లోనా? నేను అక్కడే ఉన్నానే. Room number?